పోలీసుల అమరవీరుల సంస్కరణ దిన కార్యక్రమంలో పాల్గొన్న సీఎం చంద్రబాబు హోం మాత్రి అనిత డీజీపీ హరీష్ కుమార్ గుప్తా మంగళగిరిలో పోలీసుల అమరవీరుల సంస్కరణ దిన కార్యక్రమంలో పాల్గొన్న సీఎం చంద్రబాబు హోం మాత్రి అనిత డీజీపీ హరీష్ కుమార్ గుప్తా కరమ్ చెట్టిన మహా ప్రజల సంక్షేమం రాష్ట్ర అభివృద్ధి లక్ష్యంగా పెట్టుకుని ప్రగతి పథంలో పైనిప చేసిన ప్రజా నాయకులు యువతకు ప్రేరణగా ప్రజలకు ఆదర్శంగా నిలుస్తున్న నాయకులు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈనాటి పోలీసు అమరవీరుల సంస్కరణ దిన పరేడ్ కార్యక్రమానికి విచ్చేశారు గౌరవ వందనం స్వీకరిస్తారు పోలీస్ సిబ్బంది వివరాలు రోల్ ఆఫ్ హానర్ మన ముఖ్యమంత్రి గారికి సమర్పించడానికి ఎంతో భక్తి ప్రపత్తులతోటి తీసుకువస్తున్నారు పోలీస్ సిబ్బంది మిత్రులు షహీద్ పుస్తక్ టోలీ విధి నిర్వహణలో అసువులు పాసిన పోలీస్ సిబ్బంది వివరాలు రోల్ ఆఫ్ హానర్ మన ముఖ్యమంత్రి గారికి అందజేశారు ముఖ్యమంత్రి గారు డీజీపీ గారికి అందజేశారు ആന്ധ്രപ്രദേശിലോ വിധി നിർവഹണല അസബുൾ ബാസിന